యంగ్ టైగర్ ఎన్టీఆర్ టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి 25 ఏళ్లు పూర్తవుతోంది. 2001లో నిన్ను చూడాలని మూవీతో హీరోగా తారక్ ఎంట్రీ ఇచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తన సినిమాలతో అభిమానులను అలరిస్తూ మ్యాన్ ఆఫ్ మాసెస్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే టాలీవుడ్లో ఏ హీరో అందుకోలేని విధంగా 10 ఏళ్లుగా వరుస హిట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. 2014లో రభస సినిమా తర్వాత తారక్ ప్రభంజనం ప్రారంభమైంది. టెంపర్ సినిమాతో తారక్ విన్ స్ట్రీక్ మొదలైంది. ఫామ్లో లేని పూరి జగన్నాథ్ ఈ మూవీని తెరకెక్కించాడు. అసలు ఆశలు లేని సమయంలో తారక్ ఫ్యాన్స్కు ఈ సినిమా ఊపిరి ఇచ్చింది. తిక్క పోలీస్ పాత్రలో ఎన్టీఆర్ సూపర్ నటనతో అలరించాడు. దీంతో టెంపర్ నిజంగానే తారక్లోని టెంపర్ను బయటపెట్టింది. ఈ సినిమా తర్వాత అతడు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. టెంపర్ తర్వాత నాన్నకు ప్రేమతో మూవీ తారక్ను మరో మెట్టుకు నిలబెట్టింది. టాలెంటెడ్ డైరెక్టర్ సుకుమార్ ఈ సినిమాను తన రెక్కలతో గజిబిజి చేయకుండా తారక్ ఫ్యాన్స్కు ఏం కావాలో అది అందించాడు. ఎమోషన్, యాక్షన్ సమపాలలో కలిపి నాన్నకు ప్రేమతో మూవీని తెరకెక్కించాడు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఈ మూవీ తర్వాత కొరటాల శివతో చేసిన జనతా గ్యారేజ్ కూడా సూపర్ హిట్ సాధించింది. అప్పటికే మిర్చి, సీమంతుడు సినిమాలతో బంపర్ హిట్ అందుకున్న కొరటాల ఈ మూవీతో హ్యాట్రిక్ విజయాన్ని తన ఖాతాలో వేసుకోవడమే కాకుండా తారక్ కూడా హ్యాట్రిక్ హిట్ను అందించాడు. మోహన్ లాల్తో కలిసి చేసిన ఈ మూవీలో తారక్ తనదైన నటనతో అలరించాడు. జనతా గ్యారేజ్ తర్వాత తారక్ తన కెరీర్లో తొలిసారి త్రిపాత్రాభినయం చేశాడు. ఆ మూవీనే జై లవకుశ. బాబీ తెరకెక్కించిన ఈ మూవీకి డివైడ్ టాక్ వచ్చినా సినీ అభిమానులు పట్టించుకోకుండా ఈ మూవీకి బ్రహ్మరథం పట్టారు. తారక్ చేసిన 3 పాత్రలను చూసి ఆనందపడ్డారు. యావరేజ్ టాక్తో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సాధించిన విజయం చూసి సినీ విశ్లేషకులు కూడా ఆశ్చర్యపోయారు. జై లవకుశ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో తారక్ అరవింద సమేత వీరరాఘవ సినిమా చేశాడు. ఈ సినిమా తారక్లోని మరో మాస్ కోణాన్ని చూపించింది. ఫ్యాక్షన్ సినిమాలో డిఫరెంట్ మూవీగా అరవింద సమేత నిలిచిపోయింది. తమన్ సంగీతం కూడా ఈ సినిమా సక్సెస్లో ప్రముఖ పాత్ర పోషించింది. ఇక అరవింద సమేత తర్వాత తనకు అచ్చొచ్చిన డైరెక్టర్ రాజమౌళితో తారక్ మరోసారి జతకట్టాడు. రామ్ చరణ్తో కలిసి నటించిన multi starrer movie triple R Tarak pan India క్రేజ్ను తెచ్చిపెట్టింది. కొమరం భీం పాత్రలో తారక్ నటన అందరినీ ఆకట్టుకుంది. దీంతో బాక్సాఫీస్ దగ్గర రికార్డుల వర్షం కురిసింది. పాన్ ఇండియా హీరోగా పేరొచ్చిన తర్వాత తారక్ మరోసారి కొరటాల శివతో కలిసి దేవర మూవీ చేశాడు. తన సోదరుడు స్థాపించిన బ్యానర్లోనే ఈ సినిమాను చేసి విజయాన్ని అందుకున్నాడు. దేవర కూడా డివైడ్ టాక్ తెచ్చుకుని మంచి వసూళ్లను రాబట్టింది. అయితే దేవర తర్వాత తారక్ తీసుకున్న నిర్ణయం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. బాలీవుడ్లో హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 సినిమాను తారక్ ఒప్పుకోవడం కొందరికి మింగుడు పడలేదు. మళ్ళీ సెకండ్ హీరోగా తారక్ ఎందుకు చేస్తున్నాడని చాలామంది ప్రశ్నించారు. కానీ ఈ సినిమాతో తారక్ ఏదో మ్యాజిక్ చేస్తాడని సినీ పండితులు ఊహించారు. అయితే వార్ 2 సినిమా అందరి ఆశలను పటాపంచలు చేసింది. స్పై యూనివర్స్లో తెరకెక్కిన ఈ మూవీలో కథా, స్క్రీన్ ప్లే బలహీనంగా ఉండటం మైనస్ అయింది. దీంతో బాక్సాఫీస్ దగ్గర వార్ 2 ఆశించిన ఫలితాన్ని అందుకోలేదు. ఎప్పటిలాగానే డివైడ్ టాక్తో తారక్ మూవీ వసూళ్ల ప్రభంజనం సృష్టిస్తుందని బాక్సాఫీస్ పండితులు భావించారు. వరుస సెలవులు రావడం ప్లస్ అవుతుందని అనుకున్నారు. కానీ అనుకున్నదొకటి అయిందొక్కటి అన్న తరహాలో వార్ 2 వసూళ్లు ఉండడం షాక్కు గురిచేసింది. తెలుగులో ఈ మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ 80 కోట్లకు పైగా కొనుగోలు చేసి విడుదల చేసింది. ఇప్పుడు డివైడ్ టాక్తో 50 కోట్ల నష్టం వస్తుందని ట్రేడ్ వర్గాలు అనుకుంటున్నాయి. విచిత్రం ఏంటంటే 11 ఏళ్ల క్రితం ఆగస్టులోనే తారక్ విన్ స్ట్రీక్ ప్రారంభం కాగా మళ్ళీ ఆగస్టులోనే ఎన్టీఆర్ విన్ స్ట్రీక్ ముగించడం డెస్టినీ అని అంతా కామెంట్లు చేస్తున్నారు. తారక్ ఎక్కడ మొదలుపెట్టాడో అక్కడే ముగించాడని నిరాశ చెందుతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.